అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన జీవితాన్ని మనం ఎంతవరకు సంతృప్తిగా జీవిస్తున్నాం అన్న దాని గురించి మనం మాట్లాడదాం. ప్రతి మనిషి జీవితంలోనూ ప్రస్తుత పరిస్థితుల్లో చాలా నిరాశ నిస్పృహలతో జీవితం ముందుకెళ్తూ ఉంది. ఎవరి జీవితంలోనూ సాటిస్ఫాక్షన్ అనేది మనకు కనిపించట్లేదు. ఏదో పోగొట్టుకున్నట్టుగా, ఏదో లేనట్టుగా, ఏదో సాధించలేనట్టుగా మనిషి ప్రతిరోజు బాధపడుతూ జీవిస్తున్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. మనిషిలో ఈర్ష్య, అసూయ, ద్వేషాలు బాగా పెరిగిపోయినాయి. ఎవరైనా కొంచెం బాగుంటే ఓర్వలేనితనం, ఎవరైనా కొంచెం ఎదుగుతూ ఉంటే చూడలేనితనం, వాళ్ళ మీద అనవసరంగా లేనిపోని విమర్శలు చేయటం, ఇవన్నీ కూడా ప్రస్తుత సమాజంలో మనం చూస్తూ ఉన్నటువంటి విషయాలు. కనీసం కుటుంబ సభ్యుల్లో ఒకరు బాగున్నా కూడా తట్టుకోలేనటువంటి మనస్తత్వాలు ఈరోజు సమాజంలో ఎక్కువైపోయినాయి. అంటే ఎక్కడో అసంతృప్తి ప్రతి మనిషి జీవితంలో కూడా. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే మనకు ఉన్నదాన్ని మనం గుర్తించకపోవటమే ఒక ప్రధానమైనటువంటి కారణం. ఎంతసేపు మన దగ్గర లేని దాని గురించి ఆలోచిస్తున్నాం తప్పించి మనకున్నటువంటి ఆ వసతులు కానీ, ఆ సౌకర్యాలు కానీ, ఆ విలాసాల గురించి కానీ మనం ఎవరం కూడా రికగ్నైజ్ చేయట్లేదు, ఆలోచన చేయట్లేదు. తల్లిదండ్రులు మనకి చక్కటి జీవితాన్ని ఇచ్చారు, అవసరమైనటువంటివన్నీ కూడా సమకూర్చారు, చదువుకోవడానికి చక్కటి చదువును అందించారు, స్థిరపడడానికి వాళ్ళు చాలా రకాలుగా ఉపయోగపడ్డారు. ఎవరి స్థాయిలో వాళ్ళు, ఇది ఎంత పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళైనా సరే, మధ్యతరగతి కానీ ధనవంతులు కానీ అందరూ కూడా వాళ్ళ పిల్లల బాగు కోసం వాళ్ళు ఎంతవరకు ఎఫెక్ట్ చేయగలిగారో అంతవరకు ఎఫెక్ట్ చేయగలిగి వాళ్ళని బాగా ఉండడం కోసమే ప్రయత్నాలు చేస్తారు. వాళ్ళ పట్ల మనం ఖచ్చితంగా కృతజ్ఞత కలిగి ఉండాలి. ఇది ఒక ప్రధానమైనటువంటి అంశం. భగవంతుడు మనకి చక్కటి జన్మనిచ్చాడు. తల్లిదండ్రుల ద్వారా మనకి చక్కటి జన్మను అందించినటువంటి దేవుడి పట్ల కూడా మన కృతజ్ఞత అనేది కలిగి ఉండాలి. అలాగే మనకున్నటువంటి వసతుల పట్ల, మనకున్నటువంటి సౌకర్యాల పట్ల, విలాసాల పట్ల కూడా మన కృతజ్ఞత అనేది కలిగి ఉండడం అనేది చాలా ప్రధానమైన అంశం. ఎందుకని కృతజ్ఞత కలిగి ఉండాలని అంటే, మరి అదే భగవంతుడు ఈ సృష్టిలో చాలామందికి రకరకాలైనటువంటి లోపాలు పెట్టి, అవయవ లోపాలు ఉన్నాయి, బుద్ధిమాంద్యంతో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, సరైనటువంటి తిండి కూడా లేనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక రకంగా పోల్చుకుంటే మనకి ఇవన్నీ కూడా ఉన్నాయనేటువంటి విషయాన్ని మనం గమనించగలగాలి. చక్కటి జీవితం గడుపుతూ ఉన్నటువంటి ఏ విధమైనటువంటి లోపాలు లేకుండా మనం బ్రతుకుతున్నాం అని అంటే మనిషి ఖచ్చితంగా సంతృప్తిగా ఉండాలి. కారణం ఏంటంటే మనకున్నటువంటివి కూడా లేనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు అనేటువంటి స్పృహ కూడా మనకు ఉండట్లా. రెండు కాళ్ళు ఉన్నాయి, రెండు చేతులు ఉన్నాయి, చక్కటి అవయవాలు ఉన్నాయి, ఏ లోపం లేదు, మన పని మనం చేసుకోగలుగుతున్నాం, మన బ్రతుకు మనం బతకగలుగుతున్నాం. ఇది కూడా లేనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు అనేటువంటి ఆ గుర్తింపు కూడా మనం గుర్తించక మనకన్నా పైన ఉన్న వాళ్ళ గురించే మనం ఎంతసేపు ఆలోచన చేస్తూ ఉన్నాం. నాకు ఒక కారు ఉంది, ఎంతకన్నా పెద్ద కారు ఉన్నటువంటి వాళ్ళ గురించి ఆలోచిస్తున్నాం తప్పించి మనకున్నటువంటి ఈ కారు గురించి మనం ఆలోచన చేయట్లే. మనం పుట్టినప్పుడు సర్వసాధారణంగా ఏమీ లేకుండా పుట్టాం, అంతే కదా. ఏమీ లేదు, ఏ విధమైన నాలెడ్జ్ లేదు, ఒక సామా ఒక సాధారణంగా అందరితో పాటు ఎలా ఉన్నాం అలాగే పుట్టాం. కానీ ఈరోజు మనం చదువుకున్నాం, ఒక వ్యాపారం చేస్తున్నాం, ఒక ఉద్యోగం చేస్తున్నాం, సమాజంలో స్థిరపడ్డాం. మరి దీని గురించి ఏదైనా సంతృప్తి పడుతున్నామంటే సంతృప్తి పట్ల అంటే ఎక్కడో ఉన్నటువంటి మనం, ఏమీ తెలియనటువంటి మనం ఈరోజు చక్కగా ఉన్నాము అనేటువంటి ఆ గుర్తింపు కూడా మనం గుర్తించుకోలేకపోతా ఉన్నాం. అందుకని మనిషి యొక్క కోరికలకి ఎక్కడ కూడా అంతు లేదు, అది అనంతం. కానీ కోరికల వెంట పరిగెడుతూ ఉంటే మన జీవితం ఎప్పటికీ కూడా మనకి సంతృప్తి అనేది మిగలదు. అందుకని ఉన్న దాంట్లో సంతృప్తి పడటం అనేది చాలా ప్రధానమైన అంశం. మనిషికి కావాల్సింది మనందరికీ తెలుసు, కనీసమైనటువంటి అవసరాలు. కనీసమైనటువంటి అవసరాలు తీరుతున్నాయనేటువంటి ఆనందం మనలో ఉండాలి. ఇది కూడా కనీస అవసరాలు లేనటువంటి వాళ్ళు, తిండి లేకుండా, ఇల్లు లేకుండా, కట్టుకోవడానికి సరైనటువంటి బట్ట లేకుండా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు అనేటువంటిది మనం గుర్తించాలి. మనకి ఇది ఉన్న ఇవన్నీ భగవంతుడు ఇచ్చాడు కాబట్టి, తల్లిదండ్రులు ఇచ్చారు కాబట్టి, మనం సమాజం ఇచ్చింది కాబట్టి వాటి పట్ల మన కృతజ్ఞత కలిగి ఉండటం అనేది చాలా ప్రధానమైన అంశం. రెండోది, ఎప్పుడైతే కనీస అవసరాలు తీరిపోయినాయో సౌకర్యాలు కోరుకుంటాం. ఫ్రిడ్జ్ కావాలి, ఏసీ కావాలి, ఫ్యాన్ కావాలి, కారు కావాలి, లేదా బండి కావాలి, ఇవన్నీ కోరుకుంటాం. అవి కూడా ఉన్నటువంటి వాళ్ళు కూడా సంతృప్తిగా లేరు. ఈ ఉన్నది సరిపోదు అన్నట్టుగా ఇంకెవరికో ఏదో ఉందన్నట్టుగా ఆలోచన చేసి బాధపడేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సంతృప్తిగా జీవితం గడపలేనటువంటి చాలామంది ఉన్నారు. తర్వాత విలాసాలు, ఇవన్నీ సౌకర్యాలు కూడా అయిన తర్వాత విలాసవంతమైనటువంటి జీవితం గడపడానికి ఈరోజు ఆలోచన, పెద్ద పెద్ద బంగ్లాలు కావాలి, ఒక పది మంది పనివాళ్ళు కావాలి, ఇవన్నీ కూడా కోరుకోవడం, స్విమ్మింగ్ పూల్ ఉండాలి ఇంట్లో, ఇవి ఇవి లేవని మధ్యతరగతి వాడు బాధపడటం, మధ్యతరగతి వాడు పైవాడిని చూసుకుని బాధపడటం, పేదవాడు మధ్యతరగతి వాడిని చూసుకుని ఇబ్బంది పడటం, బాధపడటం, ఇవి ఈరోజు సమాజంలో మనం చూస్తూ ఉన్నటువంటి విషయాలు. కానీ ఎంతసేపు కూడా నీలో ఉన్నటువంటి ఆ ప్రతిభను గుర్తించు, నీకున్నటువంటి ఈ వసతులను గుర్తించు, వీటి పట్ల కృతజ్ఞతతో ఉండు. అంతేగాని లేని దాని గురించి వెంపర్లాడినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మనిషికి సంతృప్తి అనేది ఉండదు. మన ఆలోచన ధోరణి మారాలి, సంతృప్తిగా బ్రతకడం అనేది నేర్చుకోగలగాలి. ఎప్పుడైతే నువ్వు సంతృప్తి నీలో లేకపోతే ఆరోగ్యం పాడవుతుంది, మానసికంగా కూడా నువ్వు కృంగిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని ఏది నువ్వు సంపాదించినా, ఎంత సంపాదించినా, ఎంత విలాసవంతమైనటువంటి జీవితం గడిపినా ఏది కూడా నీ వెంట రాదు. శ్మశానంలో వీటి దేనికి కూడా ఎంట్రీ ఉండదు. కేవలం నీ శరీరానికి మాత్రమే ఎంట్రీ ఉంటుంది ఏ శ్మశానంలో అన్నా కూడా. అక్కడ జరిగేది ఏంటి అంటే కనీసం నీ ఒంటి మీద ఉన్నటువంటి ఏ ఒక్కటి లేకుండా, నూలు పోగు లేకుండా నిన్ను అక్కడ కర్ణం కానీ దహనం కానీ చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఎక్కడ నీ సంపాదించుకున్న ఏ సంపాదన కూడా నీకు నీకు కూడా వెంట రాదు, నీ బంధువర్గం నీ వెంట రాదు, ఏది నీ వెంట రాదు. మరి శాశ్వతం కాని దానికోసం నువ్వు ఎందుకని ఆలోచన చేస్తూ మరి అనవసరంగా అసంతృప్తిగా బ్రతుకుతున్న ఒకసారి ఆలోచన చేయండి. సో సాటిస్ఫాక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎలా వస్తుంది ఇది? నువ్వు చేస్తున్నటువంటి పనిని ప్రేమించు, దాంట్లో తృప్తి పొందాలనేటువంటి కసితో పని చేయి, ఆనందపడుతూ చెయ్యి. ఓ డ్రైవింగ్ చేస్తున్నావు, ఆనందంగా చెయ్యి. ఓ చదువు చదువుతున్నావు, సంతృప్తిగా చదువుకో, దాన్ని ప్రేమించి చదువుకో, ఖచ్చితంగా నీకు సంతృప్తి అనేది వస్తుంది. అంతేగాని ఈ లేని దాని గురించి తాపత్రయపడి తపనపడి కాకుండా, ఏదో సాధించాను సాధిస్తేనే నాకు సంతృప్తి అని కాకుండా, ఈ సాధించేటటువంటి క్రమంలో నువ్వు చేస్తున్నటువంటి ఆ ప్రయత్నం ఏదైతే ఉందో, ఆ పని ఏదైతే ఉందో దాన్ని నువ్వు ప్రేమించినప్పుడు నీకు సంతృప్తి దొరుకుతుంది. గెలుపోవటంతో అక్కడ సంబంధం లేదు, నువ్వు ఎంత ఉత్సాహంగా దాన్ని చేస్తున్నావు అన్నది ఇంపార్టెంట్. ఎక్కడి ఒక చోట నుంచి ఒక చోటకి వెళ్ళాలి, ఒక డ్రైవింగ్ చేసుకుని వెళ్ళాలి. ఈ ప్రయాణాన్ని ప్రేమించు, ఆనందించు, ఆస్వాదించు, చక్కటి మ్యూజిక్ పెట్టుకొని విను, చక్కగా నీ నీ డ్రైవింగ్ స్కిల్స్ చూపించు, దాన్ని ఎంజాయ్ చేస్తూ చేయ డ్రైవింగ్. ఆ చేరుకున్నటువంటి గమ్యం నీకు ఆనందాన్ని ఇవ్వదు, నువ్వు ప్రయాణం చేస్తున్నటువంటి ప్రయాణమే నీకు ఆనందాన్ని ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని లేని దాని గురించి పెంపర్లాడకండి, ఉన్నదాన్ని గుర్తించండి. నువ్వు ఎంత గొప్పవాడు నువ్వు ఒకసారి ఆలోచన చేయి. ఒక సాధారణమైనటువంటి స్థితి నుంచి ఈ రోజు ఉన్నటువంటి స్థితికి రావటంలో సంతృప్తి చెందడం అనేది నేర్చుకో. ఉద్యోగం సంపాదించావు, సంతృప్తిగా ఉండు. పెద్ద ఉద్యోగం రాలేదు, ఇంతకన్నా పెద్దది నాకు ఉన్న తెలివితేటలకి ఇంకా పెద్ద ఉద్యోగం రావాలి, కానీ నేను ఇక్కడే ఉండిపోవాల్సిన పరిస్థితి వచ్చింది, నాకు ఉన్నటువంటి తెలివితేటలకి ఇదా నా జీవితం, ఇంకా నేను గొప్పగా ఉండాలి, గొప్పగా జీవించాలి అనేటువంటి మాటలు పక్కన పెట్టి ఉన్న దాంట్లో సంతృప్తి పడడం నేర్చుకోగలిగితే, ఎప్పుడైతే నీకు సంతృప్తి ఉందో ఆటోమేటిక్గా నీకు మరొక దాని గురించి ఆలోచన ఉంటుంది. చాలామంది చెప్తాం సంతృప్తి పడిపోతే జీవితంలో ఎదుగుదల ఉండదని. అది అది వేరు. అంటే ఎదుగుదల విషయంలో మనం ఆలోచన చేసేటటువంటి విధానం అది. ఒక చోట మనం సక్సెస్ అయిన తర్వాత మరొక సక్సెస్ కోసం ప్రయత్నం చేయడం కోసం మాట్లాడిన మాటే కానీ, నువ్వు సాధించిన దాంతో ఆనందపడొద్దు, నువ్వు సాధించిన దాంతో సుఖంగా ఉండొద్దు అని కాదు దాని అర్థం. అందుకని మన జీవితం గురించి, మనకున్నటువంటి వాటి గురించి గుర్తించి ఆనందంగా సంతృప్తిగా బ్రతకడం అనేది మనిషి నేర్చుకోగలిగితే ఎప్పుడు శారీరకంగా ఆనందంగా ఉంటాడు, మానసికంగా ఆనందంగా ఉంటాడు. ఎంత సంపాదించినా ఏం చేసినా సరే ఆ తినడానికి ఆ నాలుగు మెతుకులే కావాలి ఆ కడుపుకి, అంతకు మించి ఏం అవసరం లేదు. వజ్ర వైడూర్యాలు ఏం మనం తిని బ్రతికేటటువంటి పరిస్థితి ఉండదు. బంగారం మనకి దేనికి ఉపయోగపడదు, ఆడంబరంగా బయట తిరగడానికి తప్పించి తినడానికి పనికొచ్చేటటువంటిది ఏం కాదు. కాబట్టి ఉన్నదాంతో మనం సంతృప్తి చెందడం అనేది నేర్చుకోండి. ఏది శాశ్వతం కాదనేటువంటి విషయాన్ని, వాస్తవాన్ని గ్రహించండి. ఉన్నటువంటి ఈ సమయాన్ని అనవసరంగా లేని దాని గురించి ఆలోచన చేస్తూ వృధా చేసుకోకండి. ప్రతి క్షణాన్ని ఆనందించడం అనేది నేర్చుకోమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ, ఓపికగా వీడియో చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.